తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి 8341141794.
నమస్తే, 3T TV news కు స్వాగతం. నారాయణపేట జిల్లా kosgi మున్సిపాలిటీలోని అంబేద్కర్ కూడలిలో ఘనంగా డాక్టర్ babujagjeevanram జయంతి ఉత్సవాలు నిర్వహించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ పార్లమెంటరీగా, కేంద్ర మంత్రిగా, భారతదేశ తొలి ఉప ప్రధానిగా, ప్రముఖ స్వాతంత్ర సమర యోధునిగా సమాజ స్థాపనకై కృషి చేసిన కృషివలుడు అని babujagjeevanram చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు, మేధావులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రామ్ గారి 117వ జయంతికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులు, పెద్దలు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. వారు దేశానికి ఎంతో మేలు చేశారు. ఎట్లంటే ఈరోజు సమాజంలో ఈరోజు మనం ఉండగలుగుతున్నామంటే వారు చేసినటువంటి కృషి, హక్కులు, పోరాటం. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వారి యొక్క హక్కులని మునుముందు భావితరాలకు తెలపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
117వ జయంతి సందర్భంగా చేసినటువంటి అందరికీ కూడా పేరు పెట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి జగ్జీవన్ రామ్ గారు స్వాతంత్ర సమరయోధులుగా, సంఘ సంస్కర్తగా, రాజకీయవేత్తగా ఎన్నో సేవలు అందించి ఈరోజు దేశం ప్రథమ స్థానంలో ఉంది అంటే వారి కృషి ఎంతగా ఉంది. మరి బీహార్లో బడుగు బలహీన వర్గాల్లో జన్మించి మరి అంచెలంచెలుగా ఎదిగి 40 సంవత్సరాలు ఒక పార్లమెంటు సభ్యునిగా మరియు ఒక మంత్రిగా వ్యవసాయ రంగంలో ఎనలేని కృషి చేసి ఈరోజు దేశంలో ఉన్నటువంటి పంటలు పండుతున్న ఈ విధంగా అంటే ఆయన చేసిన కృషి వల్లే అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వారి విధంగా ఎన్నో వాళ్ళ ఒక విషయంతో పనిచేశారు కాబట్టి వాళ్ళ పేరు ఈరోజు చిరస్థాయిగా నిలిచిందని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఈనాటి యువకులు కానీ పెద్దలు కానీ అందరూ కూడా ఇటువంటి మహానుభావుల సూచనలు, సలహాలు ఏ విధంగా ఉన్నాయో అవి పాటించాలని తెలియజేస్తూ మరి దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా రాజ్యాంగబద్ధంగా హక్కులను వాళ్ళకు కల్పించాలని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికి పేరు పేరున మరొక నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
babujagjeevanram మాజీ ప్రధానమంత్రి గారి యొక్క ఉప ప్రధాని యొక్క 117వ జయంతి సందర్భంగా ఈరోజు పిలవంగానే మన కార్యక్రమానికి వచ్చేసి మన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఆయన చేసిన సేవలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు సమాజంలో ఉన్న వివిధ వర్గాలకు చేసిన మేలుని మన బహుజన నాయకుడైన మన జగజీవనరామ్ గారు ఎన్నో సేవలు చేసి ఎంతో మేలు మనకు కల్పించినందుకే ఈ రోజు మనం ఈ సమాజం లోపల ఈ విధంగా ఉన్నామంటే వారి పుణ్యమే అని వారి సందర్భంగా ఈ జయంతి సందర్భంగా మేము విన్నవించుకుంటున్నాం. ఇక ముందు కూడా బహుజనుల గురించి ఈ దేశ నాయకులు మా గురించి మా హక్కులకు భంగం కలిగించకుండా కాపాడతారని కోరుతూ ప్రతి ఒక్కరిని కోరుతూ ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, వర్ధిల్లాలి జగజీవన్ రామ్ గారి ఆలోచన విధానము, వర్ధిల్లాలి జగజీవన్ రామ్ ఆలోచన విధానము, జోహార్ బాబు జగజీవన్ రామ్ కు, జోహార్ బాబు జగజీవన్ రామ్ కు.